మా కసింకోట ఈ కోట వీధిలో ఈ విశేషం ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈ తల్లి పేరు శ్రీ శక్తి స్వరూపిణి అమ్మవారు. ఈవిడ రెండు వేల ఇరవై నాలుగు విజయదశమి రోజున నేనున్నానని చెప్పేసి ఒక భక్తురాల మీద వచ్చి చెప్పడం జరిగింది. ఆ విధంగా అందరం వచ్చి ఇక్కడ ఈ పీఠస్థలం, అంటే ఇది మూడు తరాల క్రితం ఈ పీఠస్థలానికి ఒక కథ ఉందండి. అంటే మూడు తరాల క్రితం మా తాతయ్య వాళ్ళు ఉన్న టైంలోని ఇక్కడ ఏంటంటే మనకి ఈ స్థలం అంతా కూడా ఒక దైవస్థానంగా భావించి వదిలేయడం అనేది జరిగింది. ఆ విధంగా ఉన్న పీఠస్థలంలో నేను ఉన్నాను, విగ్రహ రూపంలో ఉన్నాను అని అమ్మవారు స్వయంగా ఒక ఆవిడ మీద వచ్చి చెప్పడం జరిగింది.
అవి
దానివల్ల మేమందరమే వచ్చి తవ్వి తీయగా అమ్మవారి యొక్క ఈ ప్రతిమ ఇక్కడ చూడండి, ఈ ఈ ప్రతిమ, అలాగే ఈ శంఖం, ఈ శంఖం ఈ శంఖం కూడా మనకి అమ్మవారిది దర్శనం ఇచ్చారు దర్శనం ఇచ్చారండి.
ఇగ్గును చిన్న ఇగ్గును ఉందా? మంగ మంగ మీద తీసుకొచ్చి ఇదంతా అడవిలా ఉండి కుప్పపడిపోయి కుప్పలై కలిసిపోయి దర్శనం.
అది తీసి మనము ఒక దగ్గర నన్ను అక్కడనే ఇక్కడెక్కడన్నా పెట్టి నాకు చిన్న పందిరన్నా వేసి నువ్వు అందరితోని పూజలు చేయించు తల్లి అని చెప్పేసి అమ్మవారు నాకు చెప్పడం జరిగింది. ఆ విధంగా అమ్మవారి యొక్క మాటను శిరసా వహిస్తూ అమ్మవారికి ఈ విధంగా చేస్తున్నామండి. ఈ తల్లి చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ పుట్టిన వెంటనే చాలామంది నమ్మలేదు ఇది నిజమా అని. అంటే ఎందుకంటే ఇది కలియుగం, ఈ కలియుగంలో ఇలాంటి జరిగిందంటే కూడా నమ్మడానికి నిజంగానే కొంచెం మనము నమ్మ నమ్మలేము. అందుకోసం ఆ విధంగా మనం నమ్మాల్సి వచ్చే ఆ తల్లి ఏంటంటే స్వయంగా ఇక్కడ మాకు సర్పరూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ విగ్రహం అప్పుడప్పుడు సడన్గా కళ్ళు తెరవడం కూడా జరుగుతుందండి. అది మనం నిజంగా నమ్మలేము. అంటే ఇవన్నీ నిజంగా జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటుంది మనకి, కానీ నిజంగానే ఇదంతా నిజమండి. ఈ శక్తి స్వరూపిణి ఎంతో శక్తివంతమైన అమ్మవారు. ఇక్కడ నమ్ముతూ ప్రతి వారం కూడా ప్రతి శుక్రవారం ఇక్కడ కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి అమ్మవారికి. అంతేకాకుండా ప్రతి అమావాస్య రోజు అమ్మవారికి హోమం జరుగుతుందండి. అమ్మవారికి శక్తి స్వరూపిణిగా మారి అందరినీ చల్లగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ వీలైనంత వరకు అమ్మవారిని వచ్చి దర్శించుకుంటారని ప్రార్థిస్తున్నాను.
ఇది స్వయంభుగా ఎప్పుడు మీకు తెలిసింది?
విజయదశమి రోజు, అదే రెండు వేల ఇరవై నాలుగు అండి, అంటే ఈ సంవత్సరం కాక ముందు సంవత్సరం దసరాకి అమ్మవారు నేనున్నానని చెప్పేసి ఒక భక్తురాల మీద రావడం జరిగింది. వచ్చి చెప్పారు మాకు. ఆవిడ చెప్పిన ప్రకారం నేను రండి చూపిస్తానంటూ ఆవిడ పరిగెత్తుకుని, అంటే మా ఇల్లు వేరే చోట ఉంటుంది, అక్కడి నుంచి పరిగెత్తుకుని వచ్చి అమ్మవారు తవ్వి తీయండి అని చెప్పేసి అనేసి తవ్వి తీయించారనమాట. అది తవ్వి తీయంగానే మేమందరం ఆశ్చర్యపోయాము. అమ్మవారిది ఆ అసలు అసలైన విషయం ఏంటంటేనండి, అమ్మవారు చాలా చిన్న రూపం పుట్టారు పుట్టినప్పుడు, కానీ మా అందరి కళ్ళెదుర మా అందరినీ మా అందరి దగ్గర నిరూపిస్తూ ఆవిడ అలా పెరగడం మొదలుపెట్టారండి.
మేము పెట్టిన పాలు పాము రూపంలో వచ్చి తాగడము ఇవన్నీ కూడా ఇక్కడ చూసిన భక్తులు కూడా ఉన్నారు. అందుకోసం అనేసి మేము ఇంకా స్వయంగా నమ్ అందరం కూడా నమ్మాము. అంతేకాకుండా అంటే మాకైతే మాత్రం తెలుసండి, ఈవిడ నిదర్శనం మా కుటుంబానికి అయితే ఎప్పుడూ ఉంది. మా తాతయ్యల కాలం నుండి కూడా ఈవిడది స్థానం అని చెప్పేసి. ఈవిడ పేరు అసలైన పేరు అయితే కోటశక్తి అండి. ఈవిడ ఆ రోజుల్లో అంటే తరాల క్రితము ఈవిడ సర్పరూపంలో తిరుగుతూ రాత్రిపూట మహాశక్తి రూపంతో తిరుగుతూ ఉండేవారని పెద్దలు చెప్పగా విన్నాం మేము. అయితే మేము ఇంకా అంతగా పట్టించుకోలేదు. ఈ స్థలాన్ని మేము మా తాతయ్యల వాళ్ళు ఎప్పుడైతే వదిలిపెట్టేశారో మేము కూడా అలానే వదిలిపెట్టేసాం. ఇంకా మాది కాదు ఈ స్థానం అనేసి మేము ఏ రోజు కూడా ఇదేదో చేద్దామనేసి ఎప్పుడు అనుకోలేదు. కానీ ఆవిడ స్వయంగా నేను నా పీఠ స్థలంలో నేను ఉన్నాను, తవ్వి తీయండి అని చెప్పి తవ్వి తీయించి చూపించారు. ఆవిడ విగ్రహం కూడా చాలా చల్లగా ఉంటుందండి ఎప్పుడూను. ఆవిడని ఆవిడని అసలు మనం పట్టుకుంటే కూడా నిజంగా ఒక చల్లని తల్లి ఒడి మన నిజంగా మనకు తాకుతుందా అనిపిస్తుంది. అంతేకాకుండా ఈవిడ మనకిచ్చిన వరం ఏంటంటే గర్భాలయ దర్శనం. ఎక్కడ చూసినా గర్భాలయ దర్శనం ఉండదు. కానీ ఈవిడ ఏంటంటే నా గర్భాలయ దర్శనానికి వచ్చి దర్శనం చేసుకున్న వారికి వాళ్ళకి సకల కష్టాలు పోవడమే కాకుండా సకల రోగాలు నివారణ జరుగుతాయని అమ్మ చెప్పడం జరిగింది స్వయంగా. అందుకోసం అదే మేము చేస్తున్నాం అన్నమాట.
ఈ శంఖం కూడా అన్నారు, అది శంఖం ఒక్కసారి క్లియర్గా చూపించండి.
శంఖం కూడా ఉందండి ఇక్కడ. ఎప్పుడు విభూతి దారంతో మనకి పూజ అవుతూ ఉంటుంది. ఈ శంఖం అండి, ఇది శంఖం
ఇది శంఖం అండి. అమ్మవారు. అచ్చా,
అమ్మవారి విగ్రహం. అమ్మా చిన్న శ్రీ తల్లి.
రైట్, ఓకే అమ్మా. ఓకే అండి, thank you. చాలా విశేషాలు తెలియజేశారు. విశేషం ఏంటమ్మా?
ఈ అమ్మవారు గత మనకి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందండి. కాకపోతే అది మనకు తెలుసుకోలేదు. మా అన్నయ్య ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు శివపూజ ఇక్కడ చేసేవారు. అతను వచ్చి ముందు ఇక్కడ స్నానం చేసి శివపూజ చేసుకొని వచ్చి ఆ తర్వాత ఇంటికి వెళ్ళి పూజ చేసుకునేవారు ఆయన. ఆయన కాలాతీతం అయిన తర్వాత నుంచి ఇక్కడ ఏంటంటే ఇంక వీళ్ళు మామూలుగా పట్టించుకోలేదు, ఇంక అలా వదిలేశారు, అదేదో పనికిరాని స్థలంలాగా. కానీ కొద్ది రో కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆ తల్లి, ఈ తల్లి మాత్రం, ఈ సత్య తల్లి ఎప్పుడు కూడా అమ్మవారిని కొలుస్తుంది. అమ్మ నిత్యం అమ్మవారు ఆవిడకి ఆవిడకి ఒంటి మీద ఉంటారు, కనబడతారు కూడా. అలాంటి టైంలోని ఆ తల్లి మీదకే వచ్చి ఆ తల్లి చెప్పడం, అలాగే ఇక్కడ మా వదిన ఉందా, మా వదిన మీదకి వచ్చి చెప్పడం వల్ల వీళ్ళు తెలుసుకున్నారు. అలాగే వాళ్ళు తల్లి చెప్పినట్టుగా వచ్చి ఇక్కడ తవ్వితే కూడా అవి విగ్రహం శంఖం కూడా దొరకడం కూడా చాలా విశేషం.
విగ్రహం దొరికింది. పేరు విగ్రహం శంకు కూడాను, శంకు ఇది విగ్రహం దొరికింది.
ఏదైనా ఈ కోట సత్తల్లి కోట మీద వెలిసింది, పూర్వం నుంచి ఉంది కోట సత్తల్లి. ఒకసారి ఇంతకుముందు గతంలో మా అమ్మ చెప్పేవారు, మన ఈ గుద్దుగంట రైతుల కోళ్ళని వచ్చేవారు. ఆయన కూడా ఒకసారి కోట ఎక్కుతుంటే ఎవడో రా నేను తిరిగే టైం అప్పుడు నువ్వు రావడానికని తల్లి దెబ్బ జరబట్టుకుని వెళ్ళిపోయాడు అతను కూడా. అలాంటి తల్లి కోట మీద ఉంది. కాకపోతే ఏంటంటే ఒక మనకి అలాగేదో మాయలో పడిపోతాం కలియుగం కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఆ తల్లి కల్లోకి వచ్చి చెప్పడం, అలాగే పబ్లిక్ గా కూడా మా వదిన మీదకి వచ్చి చెప్పడం, అదన్నీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇవన్నీ దొరకడం, ఇవన్నీ మనకు దొరకడం వల్ల ఏంటంటే ఈ తల్లి ఇక్కడ వెలిసింది అని చెప్పేసి అని.
పేరు మార్చుకుంది.
ఆ తల్లి వెలిసింది కాబట్టి రాత ఆ తల్లి విగ్రహాన్ని కానీ గుడిని కానీ మనం కట్టగలమా?
పుట్టినప్పుడైతే మరి ఇంతే, మేము చూసినప్పుడు ఇంతే, తర్వాత
మనం చేయలేం కదా. ఇదంతా మనం ఇప్పుడు చేసామంటే ఇదంతా తల్లి అక్కడ ఉన్నది కాబట్టి ఉండే అన్ని చేయించింది.
పెరిగి కొద్ది వచ్చింది అలాగే
అన్నీ చేయించుకుంటాం తల్లి.
నేను ఇలా పూలాల అమ్మాయినండి, నేను కూడా ఈ పూలాల తల్లి తల్లి కాకపోతే అమ్మవారు అనేది అందరికీ సమానం కాబట్టి అందరూ పూజిస్తారు కాబట్టి పది మంది పది చేతులు వేస్తే అవుతుంది కాబట్టి అలాగా అందరినీ రప్పించుకుంటుంది. అలా అందరూ వచ్చి అమ్మవారి తాలూకా నిదర్శనాన్ని తెలియచేసుకొని అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సాయిరాం. జై.
మేము చిన్నపిల్లల కానించి ఇక్కడే ఉంటున్నామండి. అయితే అప్పుడప్పుడు తల్లి కనిపించేదట పన్నెండు గంటల అలా. అప్పుడు పెద్దలు ఉన్నప్పుడు ఇది తిరుగుతూ ఉంటే ఎవరు పట్టింపు చేసుకోలేదు. ఆ తర్వాత ఇదంతా అడవిలాగా ఉంది. దశనాడే అన్ని పూజలు అయిపోయి పూజలు అవుతున్నాయి. ఆ అమ్మ అక్కడ పూజ చేసుకుంటుంది.
ఆ,
అయితే ఒక ఆవిడ మీద అడవిలా ఉండేది అంత కుప్పలు కలిసిపోయి. అప్పుడు ఆ తల్లి మీద ఓలి తీసుకొచ్చి తవ్వించింది తల్లి.
అచ్చా.
ఆ తల్లిగును శంకు దొరికింది.
ఆహా.
అప్పటి నుంచి ఆ తల్లి ఇక్కడ పొలం అంటే ఈ అంతా అడవంతా నరికేసేసి అన్ని శుభ్రాలు చేయించి తల్లి చేయించు మనిషి చెయ్యేసి అలాగ తల్లిని ఇప్పటికి రప్పించారు.
ఇంకేముందో చెప్పి ఇంకొకసారి.
ఓకే, మంచిది.
ఆ.